రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి అండ్ పత్తి మార్కెట్లో ఉన్నాము. అదేవిధంగా వడ్లు ధరలు కూడా మీకైతే ఈ వీడియోలో అయితే తెలిపిస్తాను అనమాట. ఎందుకంటే ప్రజెంట్ చాలామంది వడ్లు కూడా తీసుకొస్తున్నారు. అదేవిధంగా మనమైతే ధరలు అయితే పూర్తిగా వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మొదటిసారి మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మాత్రం కింద రెడ్ సింబల్లో ఉంటుంది అనమాట, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు పక్కన గంట కూడా కొట్టండి. మీకు గంట కొడితే ప్రతిరోజు నోటిఫికేషన్ ద్వారా మీకైతే రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈరోజు మనం చూసుకుంటే మాత్రం ఈరోజు ఎలా ఉంది కొనుగోలు, మనం ఖమ్మం మార్కెట్ కానివ్వండి, వరంగల్ మార్కెట్ కానివ్వండి, గుంటూరు మార్కెట్ కానివ్వండి, ఈ అన్ని మార్కెట్లలో అప్ అండ్ డౌన్స్ ఎలా ఉన్నాయో మీకు ఈ వీడియోలో మీకు క్లుప్తంగా అయితే తెలియపరచడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. అదేవిధంగా మనము కొత్త మిర్చి, పాత మిర్చి, అదేవిధంగా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో పత్తి ఎలా కొనుగోలు జరుగుతుంది, అదేవిధంగా మన వరంగల్లో మక్కలు కూడా కొనుగోలు అవుతూ ఉంది, అదేవిధంగా పసుపు కూడా కొనుగోలు అవుతూ ఉంది. దాంతోపాటు మనం చూసుకుంటే మాత్రం వివిధ రకాల రేట్లు ఎలా ఉన్నాయో మీకైతే చూపెడతాను. ఈరోజు మనము కొత్త మిర్చి చూసుకుంటే మాత్రం వరంగల్లో కొత్త మిర్చి వచ్చేసరికి 14,900 రూపాయలు అయితే కొత్త మిర్చి అయితే కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా మనము ఖమ్మంలో చూసుకుంటే మాత్రం ఖమ్మంలో మాత్రం 16,000 రూపాయలు అయితే కొత్త మిర్చి అయితే కొనుగోలు అయితే జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే నిన్న వచ్చేసరికి 15,600 రూపాయలు కొత్త మిర్చి కొనుగోలు జరిగింది. ఈరోజు 400 రూపాయలు పెంచడం జరిగింది మనం ఖమ్మం మార్కెట్లో. అదేవిధంగా మనం గుంటూరు మార్కెట్లో కొత్త మిర్చి తేజ రకాలు చూసుకుంటే మాత్రం 15,500 రూపాయలు అయితే ఈ రోజు అయితే కొత్త మిర్చి అయితే కొనుగోలు అయితే జరిగింది. ఈ రోజు మనము కొత్త మిర్చి చూసాం కదా. అదేవిధంగా మహబూబాబాద్లో కొత్త మిర్చి చూసుకుంటే మాత్రం 14,500 రూపాయలు అయితే కొత్త మిర్చి అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. నేను వరంగల్ చెప్పాను, ఖమ్మం చెప్పాను, గుంటూరు చెప్పాను, మహబూబాద్ చెప్పాను. అదేవిధంగా ఈ అన్ని చోట్లలో ఏసీలలో కొనుగోలు ఎలా విధంగా జరుగుతుందో మీరు ఈ వీడియోలో కూడా తెలుసుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనము ఏసీ మిర్చిలు చూసుకుంటే మాత్రం ఏసీ మిర్చిలో చూసుకుంటే మాత్రం దగ్గర దగ్గరగా అన్ని చోట్ల 11,000 నుంచి 12,000కైతే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. దాంతోపాటు ఇప్పుడు చాలా వరకు ఏసీలో నేను చూస్తున్నాను ఆల్మోస్ట్ అందరిది అయిపోయింది. కాకపోతే కొంతమందిది ఉంది, అవి కూడా ఎక్కువగా తెలప రావడము 11,000కు 12,000కు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఈరోజు మనము ఏసీ మిర్చి ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండాపాట చూసుకుంటే మాత్రం 15,200 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఏసీ మిర్చి చూసుకుంటే మాత్రం నిన్న చూసుకుంటే మాత్రం నిన్న 15,000 అయితే కొనుగోలు జరిగారు. ఈరోజు కొత్త మిర్చికి 400 పెంచారు, పాత మిర్చికి 200 పెంచడం అయితే జరిగింది ఖమ్మం మార్కెట్లో. అదేవిధంగా గుంటూరు మార్కెట్లో మాత్రం 14,500 రూపాయలకైతే ఏసీ మిర్చి కొనుగోలు జరుగుతూ ఉంది. అదేవిధంగా మనమైతే ఖమ్మం మార్కెట్లో చూసుకుంటే మాత్రం ఖమ్మంలో వచ్చేసరికి ఏసీ మిర్చి వచ్చేసరికి 15,200 రూపాయలు కొనుగోలు జరిగింది. అదేవిధంగా వరంగల్లో చూసుకుంటే మాత్రం వరంగల్ వచ్చేసరికి 14,000 రూపాయలకైతే కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా 341 రకాల మిర్చి వచ్చేసరికి 13,200 రూపాయలు అయితే ఏసీ మిర్చి కొనుగోలు జరుగుతూ ఉంది. అదేవిధంగా వండర్ హాట్ చూసుకుంటే మాత్రం వండర్ హాట్ కూడా 14,000 రూపాయలకైతే కొనుగోలు జరుగుతూ ఉంది. ఇక మనం పత్తి ధరలు చూసుకుంటే మాత్రం పత్తి ధరలు వచ్చేసరికి మహబూబాబాద్లో ఈరోజు మహబూబాబాద్ మిర్చి పత్తి మార్కెట్లో 7,160 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఈరోజు పత్తి వచ్చేసరికి జెండా పాట 7,160 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా వరంగల్లో చూసుకుంటే మాత్రం 7,165 రూపాయలు, అంటే ఇక్కడికంటే అక్కడ 5 రూపాయలు ఎక్కువ కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా మనము ఖమ్మంలో చూసుకుంటే మాత్రం 7,200 రూపాయలు అయితే ఈరోజు జెండా పాట చేయడం జరిగింది. ఈ విధంగా అయితే మనము అన్ని మార్కెట్లో ధరలు అయితే ఉన్నాయి. ఎవరికైనా మక్క తెలుసుకోవాలనుకుంటే మాత్రం మక్క వచ్చేసరికి 2,560 రూపాయలు అయితే మక్కలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఇక పల్లీలు చూసుకుంటే మాత్రం ఎండిపోయిన పల్లీలు వచ్చేసరికి 6,600 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా పచ్చి పల్లీలు అయితే 4,700 రూపాయలు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ఇక మనము లాస్ట్గా చూసుకుంటే మాత్రం పసుపు ధర వచ్చేసరికి 11,609 రూపాయలు అయితే ఈరోజు వరంగల్ మార్కెట్లో కొనుగోలు అయితే జరిగింది. కాబట్టి పసుపు రైతులు కూడా మీరు ఈ వీడియోలో చూసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు ఈ విధంగా అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో ఏ ఏ రేట్లు కావాలో మెసేజ్ చేయండి. అదేవిధంగా మనం వడ్లు చూసుకుంటే మాత్రం ఈరోజు జై శ్రీరామ్ వచ్చేసరికి 2,852 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఇవే ఇక బీపీటీ చూసుకుంటే మాత్రం 2,500 300 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. సారీ, 2,300 రూపాయలు అండ్ 500 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. దాంతోపాటు ఈ విధంగా అయితే వడ్లు అండ్ పత్తి అండ్ మిర్చి ఈ విధంగా కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మనం ప్రతిరోజు అయితే వీటి గురించి అయితే రేట్ల గురించి చెప్తూనే ఉంటాము. ప్రతిరోజు మహబూబాబాద్ మార్కెట్లో ఎవరైనా తీసుకురావాలనుకుంటే మీరైతే కొత్త మిర్చి తీసుకురాకండి, ఎందుకంటే ఏసీలలో కొనుగోలు జరుగుతూ ఉన్నారు. సంక్రాంతి తర్వాత మార్కెట్ అయితే కొత్త మిర్చి అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది. మీరైతే అందరు తీసుకురావచ్చు. ఇంకా 10 రోజులు అయితే టైం ఉంది. ఓకే అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.